అరే ఏంటని సడన్ మీటింగ్?
హాస్టల్ నుంచి ఇద్దరు పోరగాళ్ళు వచ్చారట కదా, వాళ్ళని రమ్మని ప్రవేశపెట్టా, మన వైపులో ఆక్కుందామని.
నా సూపరానా?
రే మాయా బాబా రే మాయా, ఎందుకు పిలిచారా?
ఏ మాయా,
రే మాయా, జిమ్ చేస్తున్నావా ఉందేటి, కండ్లు బాపించు.
అడన్నది ఈ కండ్ల గురించి కదా, ఆ కండ్ల గురించి.
అందుకే మాయా మేము మీతో రానంటాను.
ఫీల్ ఒక ఫీల్ ఒక రే కింగు ఏర్పాటు చేయి.
తెచ్చేస్తున్నా,
రే కింగు తేరా.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
పోసే పోసే మన కూరలు పోసే పోసే అలాగా.
మణి పెట్టమ్మా.
మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే, ఈ సంవత్సరం వినాయక చవితి వాళ్ళు మనం విడిపోచేస్తున్నాం, మీరిద్దరు మాకే సపోర్ట్ ఉండాలి, సరేనా?
సరే మాయా. సరే సరే, నువ్వు ఏదంటే అది.
అది ఎలా సపోర్ట్ చేయాలి అన్నికి నీకు కొంచెం చేసుకో.
ఇరుకు కూడా పోయి ఇరుకు కూడా పోయి.
ఆ పోతున్నాని.
అన్నట్టు మాయా, ముక్కు మహేష్ కూడా కూడా వదిలేసాడా నిన్ను?
మొదట వదిలేసింది ఆయా దగ్గర అన్నిటి మర్చిపోయిన శివా, నీకేదో లవ్ స్టోరీ ఉందంట.
అదేం లేదు మాయా, అంతా సొల్లదే
ఆ చెప్పు శివా. కదేటి పక్కిది పల్లవి. పర్లేదు చెప్పు శివా.
చెప్తాను మాయా, చెప్తాను మాయా. నాకు అదొక సినిమాలో చెప్తాను మాయా. ఓపెన్ చేస్తే
మళ్ళా కూడా అయిపోయిందాను. రే ఇచ్చారా, ఇది కూడా ఇచ్చాడికి ఆడికి ఇచ్చి తాగుతాడు.
రే డ్రింక్ అది పోసుకో బొక్కగోడి.
అని తీసిరావడం ఎక్కువ మనకి. నువ్వు చెప్పరా.
లవ్ చేసాను మాయా, ప్రాణానికి ప్రాణంగా లవ్ చేశాను. తన గురించి ప్రాణాన్ని ఇద్దాం అనుకున్నాను, కానీ లవ్ చేసిన కొన్ని రోజులకి తెలిసింది తను వేరే వాడితో రిలేషన్షిప్లో ఉందని.
రే తర్వాత ఏమైందిరా?
తర్వాత ఏముందిరా, నన్ను ఎరిపప్పని చేసిపోయింది అది. అయినా మాయా, నేను ఒక ఎర్రిపప్పుని, జీవితాంతం ఎర్రిపప్పులాగే బతుకుతాను. ఎందుకు అలా నవ్వుతున్నారు? ఇందుకే నా లవ్ స్టోరీ మీకు చెప్పనన్నాను.
సరే సరే ఆగండి ఆగండి.
ఆగండి ఆగండి, మణి నీ లో స్టోరీ చెప్పరా.
నాకు ఈ లవ్ అవడా సెట్ అవ్వరా.
సరే కుర్రాళ్ళు, సరే వినాయక చవితి కుమ్మేద్దాం.
కుమ్మేద్దాం
కుమ్మేద్దాం టప్ప టప్పా.
సరే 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 సరే.
కుమ్మేద్దాం.
ఈయనే మా ఊరి సర్పంచ్. అందరినీ ఆప్యాయంగా పలకరించడమే కాదు, ఎవరికి ఏ కష్టం వచ్చినా తన కష్టంలా భావించి అందరికీ సహాయపడతారు.
నమస్తే. ఎక్కడికి వెళ్తున్నావు గోపి?
ఎక్కడికేనయ్యా, పొలానికి వెళ్తున్నాను.
సరే గోపి. ఎలాగున్నా బావరా?
నేను బాగానే ఉన్నానయ్యా.
డబ్బులు ఏదో అవసరమని అందరిని అడుగుతున్నాడు కదా, సాయంత్రం ఇంటికి వచ్చి తీసుకెళ్ళి డబ్బులు. లే, నేను ఇంటికి లేకపోయినా అమ్మగారిని అడిగి తీసుకో. సరే బావరా, ఉంటాను మరి.
సరేనయ్యా.
అన్నా, నిన్న వాళ్ళు మా శివగాన్ని మణిగాన్ని చెట్టు కింద తీసుకెళ్ళి వాళ్ళ టీంలోకి లాగేసుకున్నారన్న, డ్రింకులు పోసి. అన్నా, మరి మన కుర్రోళ్ళకి ఏం చేద్దామన్నా?
వాళ్ళు చీప్గా డ్రింకులు పోస్తే మనం రిచ్గా బిర్యానీ పెడదాం రా.
అన్నా, మరి బిర్యానీ ఎక్కడన్నా?
అన్ని ఏర్పాట్లు రెడీగా ఉన్నాయి, లోపలికి వెళ్ళి తీసురా.
సరే అన్నా.
పోతే పోయింది కానన్నా, భలే ఏర్పాటు చేసావన్నా.
అట్లా ఉంటుంది మనతోని.
అంతా బాగానే ఉంది కానీ అన్నా, మన చింటిగాళ్ళు ఎవరు అలా చేస్తుంది అనుకోలేదన్నా. కానీ నిజంగా అలా చేస్తుంది అనుకోలేదురా.
మీ కాళ్ళకు దండం రా బాబు. నిన్నటి నుంచి ఆడీడు ఎవడు చూసినా మీ లవర్ అలా చేసి ఉండకూడదు, మీ లవర్ అలా చేసి ఉండకూడదు అంటున్నారా. అసలు ఏం చేసిందిరా తను? రేపు తనను వెళ్ళి అడుగుతాను నేను.
ఆడు అలా అంటున్నాడని కాదు కానీ నిజంగానే మీ లవర్ అలా చేసి ఉండకూడదురా.
అరే చింటూ.
అయిపోయింది ఏదో అయిపోయింది కానీ చింటూ, పిల్లిలో రాధిక, బేబీలో వైష్ణవి, కొత్త పిల్ల మీ లవరు, ఇలా ప్రతి అమ్మాయి అబ్బాయిని ఎర్రిపప్పని చేయడమేరా. అందులో నీది ఒకటి అనుకో. నువ్వు ముందుగా ఎర్రిపప్పు అయినా సంతోషించు. సరే ఇక ముగిద్దాం. చింటూ విషయంలో కూడా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ సమావేశం కారణం ఏంటంటే, ఈసారి మన KMPD boys రెండు గ్రూపులుగా విడిపోయి వినాయక చవితి చేస్తున్నాం. వాళ్ళ సైడ్ వెళ్ళాల్సిన వాళ్ళ సైడ్ వెళ్ళారు, మన సైడ్ రావాల్సిన మన సైడ్ వచ్చారు. ఈసారి వినాయక చవితి కుమ్మేయాలి, ఏమంటారు?
వదినా వదినా,
ఏమ్మా ఏమ్మా
వినాయక చవితి చందా గురించి వచ్చామమ్మా.
ఇందాక ఇస్తాను బుజ్జి.
పిల్లో పిల్లో మరదలు పిల్లో, ఊరి బయట తమలపాకు తోటకొస్తావా?
బాపోయ్ అలా కాదురా, నేను పిలుస్తాను. బాపో బాపో లక్ష్యం బాప బయటికి రావా చందాయవ్వా. బాపో బాప లచ్చం బాప బయటికి రావా చందాయవ్వా.
ఏరా
చందా బాప
ఏం సంతారా?
నాడు చిన్న బాప
మా ఇంట్లో రండిరా, మళ్ళీ రండిరా.
ఇందాక మా ఇల్లు కనిపించాడు బాప, ఇంటికెళ్ళు బాప ఎత్తదనేసి అన్నాడు. అయినా బాప పెట్టనంత నీది అంత కదా
ఎవరన్నారా? కో చేతిలో పెడతాను మా మైకి నీకు.
అని పని చేయొద్దు బాబావు, దాంట్లో చాలా పని ఉంది.
వినాయక చవితికి ఏం పగ్గాలు అంటున్నారా?
ముందు సంవత్సరంలో కాకుండా ఈ సంవత్సరం రికార్డ్ ప్లాన్ చేసాం.
అమ్మాయిని అక్కడే తీసుకొస్తున్నారా?
ఎక్కడి నుంచి ఎందుకు బాప, నువ్వు నేను ఉన్నాం కదా, ఓ బీటీ వేసుకోవచ్చు. పేరు ఇచ్చేసినాక మరి ఏమంటావు నువ్వు?
రారా, మా ఇద్దరు వేసేద్దాం కవలు ఎందుకు?
వద్దు బాబావు, మా అడిగి డబ్బులు ఉంచు, రేపు వస్తాను.
సరే బాబు వెళ్ళొద్దాం.
మహేష్ పిలిచావేరా?
రే ఎరా పిలిచావు?
నీ ఏదో పని ఉందంట్రా, మనం చందాలు తిరగమన్నాడు.
సరే పదండి అయితే వెళ్దాం.
రే వర్షం తగ్గిపోయింది, గొడుగు తీసాను రా.
ఏ మహేష్, ముందు ఐదులోకి వెళ్దాం రా.
కాదురా, ఇటువైపు వెళ్దాంరా.
సరే నడండి అయితే.
వర్షం వచ్చింది, చలి కొట్టింది,
ఏ ముందు అడిగిరా.
వద్దమ్మా వద్దమ్మా.